జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీపతి శ్రీరామమిత్రయో. గురు బ్రహ్మా గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జ్ఞానానందమయం
దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే.
సప్తదుర్గాయ విద్మహే
సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్.
భానో భాస్కర
మార్తాండచంద్రరశ్మిదివాకరः ఆయురారోగ్యమైశ్వర్యం శ్రియం పుత్రాంశ్చ దేహి మే.
సౌమ్య పద్మిని ఉషాఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమస్కారం సమర్పయామి.
నమో నమః.
ఓం మమ ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవా
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
దుష్టవాగోజస్తనూభిः
దేవహితం యదాయుః
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః
పూషా విశ్వవేదాః
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతిః.
నమస్తే గణపతయే.
త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి.
కేవలం కర్తాసి కేవలం హర్తాసి సాక్షాదాత్మాసి నిత్యం.
అహం వచ్మి అవత్వం మా అవశ్రోతారం అవధాతారం.
సత్యం వచ్మి. అవజ్ఞానమవశిష్యం.
దుడ్డు శ్రీనివాస్ శర్మ గారు, వీరు గంగనాపల్లి స్మార్త పాఠశాలలో స్మార్తం పూర్తి చేశారు. మహాలక్ష్మి మల్యాల పాండురంగారావు గారు ఆ యొక్క వారి స్థాపించినటువంటి వేద పాఠశాలలో, స్మార్త పాఠశాలలో వీరు వేద వి- విద్య అంతా కూడా పూర్తి చేశారు. ప్రస్తుతం పిఠాపురంలో ఈ పురోహిత కార్యక్రమాలు, యజ్ఞ కార్యక్రమాలు, యాగ కార్యక్రమాలు వీళ్ళు పాల్గొంటారు. వీరు కూడా పిఠాపురంలోనే ఉంటున్నారు. మరి ఈరోజు రేపు జరిగే అతివృష్టి నివారణ యజ్ఞానికి వీరు కూడా మనకి ఋత్విగ్గా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వీరి పేరు దుడ్డు శ్రీనివాస్ శర్మ గారు.
ఇవన్నీ కూడా ఔషధులు, సుమారుగా ఇరవై ఏడు రకాలు ఔషధుల్ని ఈ మూలికా ద్రవ్యాలు సిద్ధం చేస్తున్నారు. సత్యనారాయణ గారి ద్వారా, ఈ పీఠ వ్యవస్థాపకులు సత్యనారాయణ గారి ద్వారా మనకి ఇవన్నీ కూడా ఆవు నేతిలో కలిపి ఇవన్నీ గుళికలుగా తయారు చేసి నల్ల బెల్లం ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలు సిద్ధం చేస్తున్నారు. వీరు కూడా ఈ అతివృష్టి నివారణ యజ్ఞంలో సహాయాలు అందిస్తున్నారు. వీరందరికీ కూడా ధన్యవాదాలు. పేరు వింజమూరి సత్యనారాయణ శర్మ గారు. మేమందరూ సత్యం గారు అంటూ ఉంటాం. ముఖ్యంగా ఏంటంటే ఈ దత్తపీఠం ఇక్కడ స్థాపించిన దగ్గర నుండి కూడా సత్యనారాయణ గారితో కూడా ఉండి ఈ సత్యనారాయణ గారు కూడా ఇందులో ఎన్నో యజ్ఞాలు, పౌర్ణమి జరిగే యజ్ఞాల్లో కూడా వీరు పాల్గొని ఉన్నారు. మరి ఈరోజు రేపు జరిగేటువంటి అతివృష్టి నివారణ యజ్ఞానికి మనకి సహాయంగా ఉండి ఆ ఓషధులు అలాగే సమిధలు ఆర్జం ఇవన్నీ కూడా తగు సమయంలో మనకు అందించడానికి మనకు కూడా ఒక ఋత్విగ్గా పాల్గొంటున్నారు. మొత్తం ఆరు మంది వేద పండితులతో పాటు వీరు ఏడుగురు కలిపి ఈరోజు రేపు జరిగే యజ్ఞ కార్యక్రమానికి మేము సంకల్పం చేస్తున్నాం. నా పేరు పూడిపెద్ది నరసింహ శర్మ. నేను విశాఖపట్నంలో ఉంటున్నాను. మాది స్వస్థలం పిఠాపురం. నేను పిఠాపురంలోనే ఈ స్మార్త విద్య, వేద విద్య అంతా కూడా పూర్తి చేశాను. మా గురువు గారు చిట్టావర్జుల వెంకటరమణమూర్తి గారు, వారు కూడా పిఠాపురం వాస్తవ్యులు. ఇప్పుడు వారు కూడా విశాఖపట్నంలో ఉంటున్నారు. చిట్టావర్జుల వెంకటరమణమూర్తి గురువు గారి దగ్గర నేను ఈ యొక్క విద్యాభ్యాసం అంతా చేశాను. ప్రస్తుతం నేను మా గురువు గారితో విశాఖపట్నంలో ఉంటున్నాను. నేను మీ అందరికీ కూడా ఈ రెండు రోజులు జరిగే అతివృష్టి నివారణ యజ్ఞానికి ఈ రెండు రోజులు కూడా ఋత్విగ్గా నేను కూడా ఇందులో పాల్గొంటున్నాను. వీరు వింజమూరి కుమార సుబ్రహ్మణ్య శర్మ గారు. ఈయన ఋగ్వేద పండితులు. పిఠాపురం దత్తపీఠంలో వేద ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. సుమారుగా ఇప్పటికి ఒక వంద మంది విద్యార్థుల్ని యజుర్వేద సంహిత పూర్తి చేసి పదక్రమ పాఠాల్లో వీరు బోధిస్తున్నారు. మరి అడగగానే వేద పండితులు కావాలి యజ్ఞంలోకి అవసరం అని చెప్పి అడగగానే రెండు రోజులు కూడా ఈరోజు రేపు రెండు రోజులు వీరు మన యజ్ఞంలో పాల్గొనడానికి సిద్ధమయ్యారు. వీరి పేరు వింజమూరి కుమార సుబ్రహ్మణ్య అవధానులు గారు.
వీరు ద్విభాష్యం శ్రీకాంత్ శర్మ గారు, ఈ వింజమూరు కుమార సుబ్రహ్మణ్యం గారి యొక్క శిష్యులు వీరు. వీరు వేదం పూర్తి చేసి వీరి యొక్క వేద పాఠశాలలోనే వీరు కూడా ఇప్పుడు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. వేదం పూర్తయింది. వీరి గురువుగారి సన్నిధానంలోనే మళ్ళీ కొంతమంది వేద విద్యార్థులకు వేద బోధన చేస్తున్నారు. వీరిద్దరూ కూడా మైసూరు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి ఆశ్రమం యొక్క వారి యొక్క అనుబంధ సంస్థ అయినటువంటి పిఠాపురం అనఘాదత్త క్షేత్రంలో ఉన్నటువంటి వేద పాఠశాలలో వేద ఉపాధ్యాయులు వీరిద్దరూ కూడా. ఈయన గురువు గారు, వీరి యొక్క శిష్యులు. ఈయన కూడా ఇప్పుడు గురుస్థానంలో ఉన్నారు, ద్విభాష్యం సుబ్రహ్మణ్య శర్మ గారు, ద్విభాష్యం శ్రీకాంత్ శర్మ గారు.
సూర్యనారాయణ స్వామి దేవతానుగ్రహర్థ్యర్థం ఆగామి సూచిత అతివృష్టి నివారణ ద్వారా సర్వోపద్రవ శాంత్యర్థం సూచిత సర్వారిష్ట నివృత్త్యర్థం అన్యోన్య బ్రాహ్మణ సహాయేన సముద్రం గచ్చ స్వాహ ఇది మంత్రపూర్వక సుమిత్రాన ఆపోషధయ ఇది మంత్ర హవన సమయే అగ్ని ప్రతిష్టాపనం కరిష్యే.
నేమాని బాలసుబ్రహ్మణ్య శర్మ గారు, వీరిది కాకినాడ. ఈ రెండు రోజులు కూడా మనకి యజ్ఞంలో పాల్గొనడానికి వారు కాకినాడ నుంచి విచ్చేసి ఉన్నారు.
మేధామనీషే మాభిషేకో సమేతే భోగస్య భవ్యస్యావృద్ధే సర్వమాయురయాణ
సర్వమాజరయాణే ఆవిర్గేర్భర్యతతో నమో నమః. తదా స్తోతృభ్యో మహిగోత్రారజాజ భూజస్తభాజో అప్రావాదస్పదన్నో మాహాసే. మరి ఈ అతివృష్టి నివారణ యజ్ఞానికి అతి తక్కువ సమయంలోనే మనకి యాగశాల వేదికలు కానీ, అలాగే రావి సమిధలు కానీ, ఈ రెండు రోజులు యజ్ఞం చేసుకోవడానికి కావలసినటువంటి స్థల సౌకర్యంగా అన్నీ కూడా వజ్రపు వజ్రపు సత్యనారాయణ గారు వీరు ఈ పీఠ వ్యవస్థాపకులు.
సత్యనారాయణ శ్రీరామ
శ్రీరామ దత్త సాయి పీఠం పిఠాపురంలో వ్యవస్థాపకులు. గత ఐదు సంవత్సరాల నుండి
నలభై నలభై సంవత్సరాలు
నలభై సంవత్సరాల నుండి ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. పిఠాపురంలో ఒక ఐదు సంవత్సరాల నుండి ఈ పీఠాన్ని స్థాపించి వీరు పోచనపెద్ది గణేష్ శర్మ గారు, వీరిది పిఠాపురం, స్మార్త వేద పురోహితులు. వీరు నాతోటి గత పది సంవత్సరాలుగా ఎన్నో యజ్ఞాలకి గతంలో గురువుగారి ద్వారా చేసిన యజ్ఞాల్లో కూడా వీరు పాల్గొని ఉన్నారు. వీరి పేరు పోచనపెద్ది గణేష్ శర్మ గారు. వీరు కూడా ఈరోజు రేపు రెండు రోజులు కూడా అతివృష్టి నివారణ యజ్ఞానికి ఒక ఋత్విక్గా మనకు సహాయ సహకారాలు అందించడానికి వీరు పాల్గొంటున్నారు. వీరిది స్వస్థలం పిఠాపురం. వీరు కూడా ప్రస్తుతం స్మార్త పాఠశాల ఊళ్ళో విద్యార్థులందరికీ కూడా స్మార్త పాఠశాల ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. వీరు కూడా వేదం సంహిత అంతా పూర్తి చేసి ఉన్నారు. వీరు మాకు అత్యంత ఆప్తులు. అలాగే మా ఇంటి బ్రహ్మగారు కూడా.
శాంతి శాంతిరేవ శాంతిశాంతిర్మే అస్తు. తయాహకో శాంత్యా సర్వశాంత్యా మహ్యం దపదే శాంతం కరోమి శాంతిర్మే అస్తు. శాంతి హశ్రేశ్చ హ్రేశ్చ ధృతశ్చ తపో శ్రద్ధా సత్యం ధర్మశ్చైతానమోత్తిష్టంతమనోత్తిష్టంతమామాదుశ్రేశ్చ ధృతశ్చ తపో మేధా ప్రతిష్ఠా శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని తదాద్వాదశో
మేధా ప్రతిష్ఠా మామాశిషుః పౌరసేనాత్ పర్జన్యస్య సుష్మేనోదస్థామృతామను
అచ్చక్షుర్దేవహితం పురస్తాత్ ప్రాతరంద్రకో హవామహే ప్రాతర్
మిత్రావరుణా ప్రాతరశ్వినా ప్రాతర్భగం పూషణం బ్రహ్మణస్పతిం ప్రాణః సోమముదరుద్రగోహవేమ ప్రాతర్జనం భగమగ్రగోహవేమ వయం పుత్రమదితేర్యో విధర్త ఆధ్రశ్రిద్యం మన్యమానస్పురశ్చిద్రాజాదిత్యం భగం భక్షేత్యాహ భగప్రణేదర్భగసత్యరాధో భగే మాం ధియముదవదన్నః భగప్రయామ భగ ఏవ భగవానో సుదేవాస్తేన వయం భగవంతస్యామ తంత్వా భగ సర్వ
వాయునా శాంతం తన్మే సుజగో సమయతో
శాంతా సాదిత్యేన శాంతా సా మే శాంతా సుజగం సమయతో
శాంతిరంతరిక్షగో శాంతర్జౌ శాంతిర్దిశ
శాంతిరవాంతర్దిశా శాంతిరగ్నిః శాంతిర్వాయుః
శాంతిరాదిత్య శాంతి చంద్రమా శాంతిర భాతస్పతయే నమో విష్ణవే.
హరే కరోమి.
ఓం శాంత శాంత శన్నో మిత్రస్యం వరుణః సన్నజంద్రో బృహస్పతిః
శాంతి భవత్తర్యమా విష్ణురుక్రమః
నమో బ్రహ్మణే తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
వాజో ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి
అర్థం వదిష్యామి తన్మామవతు అవతు మాం.
వదిష్యామి వక్తారమవతు వక్తారం.
ఓం శాంత శాంత శాంతి తత్సంయోరావృణేమహే గాతో యజ్ఞపతయే.
యజ్ఞాయ
బ్రాహ్మణాది చాతుర్వర్ణానాం తదితర వర్ణానాం చ వ్యాధిచోర అతివృష్టి అనామక సర్వవిధ దుర్దోష నివృత్తి ద్వారా ఆనుకూల్యతా ఫలసిద్ధ్యర్థం ఆగామి సూచిత అతివృష్టి నివారణ ద్వారా సంపూర్ణ ఆనుకూల్యతా సిద్ధ్యర్థం సర్వజనానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య మహదైశ్వర్యాభివృద్ధ్యర్థం అస్మిన్ పీఠికాపుర మహాక్షేత్రే శ్రీరామదత్తసాయి పీఠస్థిత పీఠే అన్యోన్య సహాయేన వేద పండిత సహాయేన యథాశక్తి అతివృష్టి నివారణ స్వాహ ఇతి మంత్రేణ యథాశక్తి యజ్ఞ ఆరంభ సమయే అన్యోన్య సహాయేన యథాసంకల్ప ప్రకారేణ సముద్రం గచ్చ స్వాహ ఇతి మంత్రేణ యథాశక్తి ఆహుతి ప్రా మంత్ర హవన సమయే పూర్వ ఆప ఓషధ ఇతి మంత్రేణ చ యథాశక్తి హోమ ప్రారంభ సమయే
మనకి ఈ రెండు రోజులు కూడా ఆతిథ్యం ఇచ్చి ఆతిథ్యం ద్వారా ఇక్కడ యజ్ఞశాల నిర్మాణానికి సమిధలు అన్నీ కూడా వీరు మనకు సమకూర్చారు. వీరి పేరు వజ్రపు సత్యనారాయణ గారు.
సత్యనారాయణ
వీరిది స్వస్థలం ముమ్మిడివరం, తూర్పుగోదావరి జిల్లా ముమ్మిడివరం దగ్గర ఉంటారు వీరు. వీరు అక్కడి నుంచి పిఠాపురం ఇచ్చేసి పిఠాపురంలో ఈ భవన నిర్మాణం చేసి ప్రతి పౌర్ణమికి ప్రతి పౌర్ణమికి కూడా సామూహిక సామూహిక దత్తవ్రతాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, దత్త హోమాలు ఎటువంటి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా అందరూ వచ్చి యజ్ఞం చేసుకోండి, మేమే మొత్తం అన్ని సమకూరుస్తామని ముందు రోజు రాత్రి అందరినీ ఇక్కడ రమ్మని వారందరికీ కూడా రాత్రి ఇక్కడ ఉండేయడానికి బస్సు ఏర్పాటు చేసి వాడికి భోజనాలు, టిఫిన్లు అన్నీ కూడా ఎటువంటి రూపాయి తీసుకోకుండా వీరి సొంత ఖర్చులతోటి వీరు, వీరి భార్య గారు, అలాగే వీరి పిల్లలు అందరూ కూడా ఈ లోక కళ్యాణం కోసం, సర్వజనులు సుభీక్షంగా ఉండడం కోసం ఇటువంటి యజ్ఞాల్లోని ఇటువంటి వేద కార్యక్రమాల్లోని అందరూ పాల్గొనాలి, చెయ్యాలి అని చెప్పేటువంటి ప్రచారాన్ని వీరు చేస్తున్నారు.
ఉచితంగా హోమాలు, ఉచితంగా ఉచితంగా అకామిడేషన్.
వీరు మాకు స్నేహితులు. వీరి ద్వారా ఇక్కడ మేము ఇంచుమించు ఒక పది పదిహేను యజ్ఞాలు చేసి ఉన్నాం. అందుకని పిఠాపురంలో యజ్ఞం చెయ్యాలి అని చెప్పి గురువుగారు చెప్పిన వెంటనే వీరే గుర్తొచ్చారు. వీరికి ఫోన్ చేయగానే మీరు రండి అన్నీ చూసుకుంటానని చెప్పి ఇక్కడ యజ్ఞశాల ఈ మూడు హోమగుండాలు, ఏకకాలంలో మూడు హోమగుండాలు, ఒకటి వృత్తాకారం, చతురస్రాకారం, ఇంకొకటి యోని ఆకారం, మూడు హోమగుండాలని వారు ఏర్పాటు చేసి రావి సమిధలు ఇక్కడ రెండు ఈ రెండు రోజులు బ్రాహ్మణులు ఉండడానికి బసాది కూడా వీరు ఏర్పాటు చేశారు. వీరు ఈ యజ్ఞంలో భాగస్థులైనందుకు చాలా సంతోషంతో ఇప్పుడే సంకల్పం కూడా పూర్తి ప్రారంభమైంది. అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నాం. ఓం యజమానం పురో యజానో మహస సర్మయగోషదత్మనః పురోహోత పురుక్షో
ప్రజాదే హరిజస్వం మయేంద్ర
మానోరేర్షోమాపరాధాః
ఏన
భవంత్యంద్రాగ్నిభ్యామవబాధామహేత.
వసవో రుద్రాదిత్యావపరత్ప్రదో మోగ్రం జత్తారమదరాజమక్రమ.
ఉపాత్తదుర్దక్షయద్వారా సూర్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే భౌమవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే గుణం వరుణదేవతా ప్రీత్యర్థం సమృద్ధాసిద్ధ్యర్థం అఖండ మహిమాభివృద్ధ్యర్థం లోకకళ్యాణార్థం సమస్త భక్తజనానాం సంరక్షణార్థం అతివృష్టి అనావృష్టి సర్వభద్రశాంత్యర్థం
సముద్రం గచ్చ స్వాహ ఇతి మంత్రపూర్వక
సముద్రం గచ్చ స్వాహ ఇది మంత్రేణ.
సమి.
यत्र स्थाप्यते तत्र श्रीदण्डजोरणेन प्रादेशमाक्रम्य
గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వదమానదత్వ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వరవరద సర్వజనం మే వదమానదత్వ.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే
సుభరోమిత్యగ్నిం ప్రతిష్టాప్య ఓం చత్వారి శృంగాత్రయో సమాధాద్వే జీర్జో దత్తాస్తాసో త్రిధాబద్ధో శభోరో రవేదవో దేవో సప్తహస్త చతుశృంగ సప్తజపోదుజీర్జగః.
కృపాత్ ప్రసన్నవదన సఖా అంతరిక్షం గచ్చ స్వాహ దేవగచ్చ స్వాహ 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 యజ్ఞం గచ్చ స్వాహ చందాకం గచ్చ స్వాహ ద్యావాపృథివే గచ్చ స్వాహ నభో యజ్ఞం గచ్చ స్వాహ వైశానం గచ్చ స్వాహ ఆద్యచ్ఛతనాంతజం పుత్రం నత్తారమశీషకసతమభిజాస్మాన్ దేవేంద్రవేంద్రస్మాధానాధానాదేదాపాగ్నియావరణే విషపామహే తదావరణాం చ స్వాహ. స్వాహ. అంతరిక్షం గచ్చ స్వాహ ఇంద్రవిదారం గచ్చ స్వాహ హోరాత్రే గచ్చ స్వాహ మిత్రావరుణో గచ్చ స్వాహ సోమం గచ్చ స్వాహ స్వాహ చందాకం గచ్చ స్వాహ ద్యావాపృథివే గచ్చ స్వాహ నభోదిజ్ఞం గచ్చ స్వాహ అగ్నిం వై స్వాహ అధ్యస్తౌషధేభ్యో మనో మేహాతీక్షతనోన్నతం పుత్రం నప్తారమసి యశగసితమ ఆస్మాన్ దేశైంద్రవేందుస్మాధామ్నో ధామ్నో రాజన్యదావరణాం చేతాపాగ్నియావరణే దశపామహే తదావరణాం చ స్వాహ.
గచ్చ స్వాహ సోమం గచ్చ స్వాహ యజ్ఞం గచ్చ స్వాహ ఛందాగం గచ్చ స్వాహ ద్యావాపృథివే గచ్చ స్వాహ గచ్చ స్వాహ అగ్నిమయేశానం గచ్చ స్వాహ అద్యస్తోషధేభ్యో వరామేహాద్యచ్చ స్వాహ. గచ్చ స్వాహ ఛందాగం గచ్చ స్వాహ ద్యావాపృథివే గచ్చ స్వాహ అగ్నిమయేశానం గచ్చ స్వాహ అద్యస్తోషధేభ్యో వరామేహాద్యచ్చ పుత్రం నత్తారమసి యశకసుతమభిషోచయోస్వాదే శ్రీంతమయం దిష్మోధామ్నోధామ్నో రాజన్నితావరణామం చ యదా పాఖ్యావరణే దశపామహే తదావరణామం చ స్వాహ.
గచ్చ స్వాహ అంతరిక్షం గచ్చ స్వాహ దేవం
రాత్రే గచ్చ స్వాహ
రావణో గచ్చ స్వాహ సోమం గచ్చ స్వాహ యజ్ఞం గచ్చ స్వాహ ఛందాగోచ గచ్చ స్వాహ ద్యావా గచ్చ స్వాహ నభో యజ్ఞం గచ్చ స్వాహ అగ్నిం వైశ్వానరం గచ్చ స్వాహ అభ్యసోషధేభ్యో మేహార్తే చ తనోం తిథం పుత్రం నప్తారమసి యశోకాసితమభిషోస్మాన్ చైత్య వయం విష్ణోధామ్న
ధామ్నో ధామ్నో రాజన్నితావరణామం చేదాపోగ్నియావరణే దశపామహే తదావరణామం చ స్వాహ.
జగదాపోగ్నియావరణే దిశపామహే తతో చ స్వాహ
రాత్రే గచ్చ స్వాహ
రావణో గచ్చ స్వాహ సోమం గచ్చ స్వాహ యజ్ఞం గచ్చ స్వాహ ఛందాగోచ గచ్చ స్వాహ ద్యావా గచ్చ స్వాహ నభో యజ్ఞం గచ్చ స్వాహ అగ్నిం వైశ్వానరం గచ్చ స్వాహ అభ్యసోషధేభ్యో మేహార్తే చ తనోం తిథం పుత్రం నప్తారమసి యశోకాసితమభిషోస్మాన్ చైత్య వయం విష్ణోధామ్న
ధామ్నో ధామ్నో రాజన్నితావరణామం చేదాపోగ్నియావరణే దశపామహే తదావరణామం చ స్వాహ.
జగదాపోగ్నియావరణే దిశపామహే తతో చ స్వాహ
గచ్చ స్వాహ ఛందాగం గచ్చ స్వాహ ద్యావాపృథివే గచ్చ స్వాహ అగ్నిమయేశానం గచ్చ స్వాహ అద్యస్తోషధేభ్యో వరామేహాద్యచ్చ పుత్రం నత్తారమసి యశకసుతమభిషోచయోస్వాదే శ్రీంతమయం దిష్మోధామ్నో ధామ్నో రాజన్నితావరణామం చ యదా పాఖ్యావరణే దశపామహే తదావరణామం చ స్వాహ.
గచ్చ స్వాహ అంతరిక్షం గచ్చ స్వాహ దేవం
గచ్చ స్వాహ ఛందాగో గచ్చ స్వాహ గచ్చ స్వాహ భోజన్యం గచ్చ స్వాహ అగ్నిమయీశ్వరం గచ్చ స్వాహ అభ్యస్తోషధేభ్యో పరమేహార్తే చ తనోందనం పుత్రం నప్తారమణి యశోకసితమభిషోస్మాన్ వయం దుష్టోధామ్న ధామ్న రాజమిదవర్ణం జయరావాగ్నేయావరణే దశమామహే తతో వర్ణనాం చ గచ్చ స్వాహ యజ్ఞం గచ్చ స్వాహ గచ్చ స్వాహ భోజ్యం గచ్చ స్వాహ అగ్నిమయీశ్వరం గచ్చ స్వాహ
గచ్చ స్వాహ అంతరిక్షం గచ్చ స్వాహ యజ్ఞం గచ్చ స్వాహ గచ్చ స్వాహ ద్యావా పృథివే గచ్చ స్వాహ నభో దివ్యం గచ్చ స్వాహ వైశానం గచ్చ స్వాహ అద్యసోషధేభ్యో మనోమేహాద్య చ ధనందజం వక్త్రం నప్తారమశే యశోగచితమభిజోత మాంద్రేష్టీంద్రమయం దుష్మాధామ్నా ధామ్నా రాజన్యతావరణామం చేదా పాట్నియావరణే దిశపామహేతావరణామం చ స్వాహ.
సముద్రం గచ్చత్వాహ అంతరిక్షం గచ్చత్వాహ జలగోదారం గచ్చత్వాహ గచ్చత్వాహ సోమం గచ్చత్వాహ యజ్ఞం గచ్చత్వాహ సన్నాభం గచ్చత్వాహ ద్యావాపృథివే తపోద్రవ్యం గచ్చత్వాహ బ్రహ్మయేత్వానం గచ్చత్వాహ దోషేభ్యో మనో మే మనోద్వజం గచ్చం నప్పాద్యావాపృథివే గచ్చత్వాహ నభోద్రవ్యం గచ్చత్వాహ బ్రహ్మయేత్వానం గచ్చత్వాహ దోషేభ్యో మనో మే ఆప్తయచ్చ ధనోద్వజం గచ్చం నప్తామపసి యశోగతమభిజోత.
ఇంకొంచెం పిండి పడుతుందేమో చూసి.
స్వాహా.